Hi friends, welcome to my channel. Friends, Government of India Ministry of Railway under కింద పనిచేస్తున్నటువంటి RITES Limited నుండి అసిస్టెంట్ ఉద్యోగాల కోసం జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో సెలెక్ట్ అయితే శాలరీ వచ్చేసి 3.5 lakhs LPAగా శాలరీ అనేది ఉంటుంది. దీనికి ఎలాంటి ఇంటర్వ్యూ అనేది ఉండదు. మన సొంత రాష్ట్రంలోని పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి తెలంగాణ జాబ్ పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది ఆల్ ఇండియా వైజ్గా ఈ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఈ జాబ్కు సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ జాబ్కి వచ్చేసి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అయినా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, రైల్వేలో మరో కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి Government of India Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి RITES Limited నుండి అసిస్టెంట్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి టోటల్గా 600 వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో శాలరీ వచ్చేసి 3.5 LPAగా శాలరీ అనేది ఉంటుంది. దీనికి 12th diploma పూర్తి చేసిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి వచ్చేసి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. RITES Limited job notification 2025. సంస్థ పేరు వచ్చేసి RITES Limited. పోస్ట్ వచ్చేసి సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్. ఉద్యోగ రకం వచ్చేసి కాంట్రాక్ట్ బేస్ కింద ఒక సంవత్సరం ఉంటుంది. తర్వాత పొడిగించే అవకాశం అనేది ఉంటుంది. జాబ్ లొకేషన్ వచ్చేసి ఇండియా వైజ్గా అన్ని రీజన్లకి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది విభాగం వచ్చేసి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ కింద ఇది అనేది పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు వచ్చేసి 14-10-2025న అప్లికేషన్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది. అదే చివరి తేదీ వచ్చేసి 12-11-2025కి అప్లికేషన్ క్లోజింగ్ అనేది అవుతుంది. ఇందులో రాత పరీక్ష వచ్చేసి 23-11-2025న రాత పరీక్ష అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీంట్లో టోటల్ వచ్చేసి 600 పోస్టులకు అనేది ఈ వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి సివిల్ వచ్చేసి 465, అదే ఎలక్ట్రికల్కి వచ్చేసి 27, ఎస్ఎన్టీకి వచ్చేసి 8, మెకానికల్కి వచ్చేసి 65, మెటలాజికల్కి వచ్చేసి 13, కెమికల్కి వచ్చేసి 11, కెమిస్ట్రీకి వచ్చేసి 11. టోటల్గా 600 పోస్టులతోని ఈ వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది.
ఇది ప్రాంతాల వారీగా ఖాళీలు అనేది విభజించడం అనేది జరుగుతుంది. రైట్ సంస్థ దేశాన్ని 4 రీజన్లుగా విభజించి పోస్టులు అనేది విడుదల చేయడం అనేది జరిగింది. నార్త్ రీజన్కి వచ్చేసి రాష్ట్రాలు ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్. ఇది నార్త్ రీజన్. అదే ఈస్ట్ రీజన్కి వచ్చేసి అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, బీహార్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, అండమాన్ అండ్ నికోబార్. దీనికి ఈస్ట్ రీజన్ కింద ఉంది. వెస్ట్ రీజన్ కింద వచ్చేసి గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, గోవా, దాద్రా నగర్ హవేలీ, దామన్ అండ్ దయ్యు. అదే సౌత్ రీజన్కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి, లక్షద్వీప్ ఇట్లా విభజించడం అనేది జరుగుతుంది. ఇందులో విద్యార్హత వచ్చేసి ప్రతి విభాగానికి తగిన డిప్లొమా లేదా డిగ్రీ అనేది అవసరమైనది ఉంటుంది. సివిల్కి వచ్చేసి డిప్లొమా అండ్ సివిల్ ఇంజనీరింగ్ అని చేసి ఉండాలి. అదే ఎలక్ట్రికల్కి వచ్చేసి diploma and electrical, electrical and electronics, మెకానికల్కి వచ్చేసి డిప్లొమా ఇన్ మెకానికల్, కెమికల్కి వచ్చేసి డిప్లొమా ఇన్ కెమికల్, కెమిస్ట్రీకి వచ్చేసి బీఎస్సీ ఇన్ కెమిస్ట్రీ అనేది చేయాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి కనీసం 2 సంవత్సరాలు పోస్ట్ క్వాలిఫికేషన్ అనుభవాన్ని అవసరం ఉంటుంది. ట్రైనింగ్ లేదా ఇంటర్న్షిప్ అనుభవాన్ని పరిగణించబడదు దీనికి. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి గరిష్ట వయసు వచ్చేసి 40 సంవత్సరాలు ఉంటుంది. ఇది 12-11-2025 వరకు 40 సంవత్సరాలు ఉండాలి. అదే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీకి వచ్చేసి 5 సంవత్సరాలు, ఎస్టీకి వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులు జనరల్కి వచ్చేసి 10 సంవత్సరాలు, వికలాంగులు ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు, వికలాంగులు ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దీంట్లో సివిల్ ఇంజనీరింగ్కి వచ్చేసి మొత్తం పోస్టులు వచ్చేసి 465 పోస్టులు అనేది దీంట్లో టోటల్గా ఉన్నాయి. దీంట్లో అనుభవం వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ సంబంధిత ప్రాజెక్టులో 2 సంవత్సరాల అనుభవాన్ని కలిగి ఉండాలి. ఇది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి వచ్చేసి మొత్తం టోటల్గా వచ్చేసి 27 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనికి విద్యార్హత వచ్చేసి diploma in electrical, electrical and electronics చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ SNT వచ్చేసి మొత్తం వచ్చేసి 8 పోస్టులు. ఇది వచ్చేసి మెకానికల్కి వచ్చేసి మొత్తం టోటల్ పోస్టులు వచ్చేసి 65 పోస్టులు అనేవి ఉన్నాయి. దీంట్లో విద్యార్హత వచ్చేసి డిప్లొమా ఇన్ మెకానికల్ చేసి ఉండాలి. మెటలాజికల్కి వచ్చేసి మొత్తం పోస్టులు 13 పోస్టులు, కెమికల్కి వచ్చేసి 11 పోస్టులు, అదే కెమిస్ట్రీకి వచ్చేసి మొత్తం 11 పోస్టులు. ఈ పోస్టులు అనేది ఇటు వైజ్గా విభజించడం అనేది జరుగుతుంది.
కేటగిరీ వారీగా అన్రిజర్వ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు అనేది ఉంటాయి. వికలాంగుల కోసం 24 పోస్టులు అనేది దీంట్లో రిజర్వ్ చేయబడ్డాయి. వికలాంగులు వచ్చేసి 40% పైగా ఉన్న దివ్యాంగులు దీనికి అర్హులు. దీంట్లో వర్గాలు వచ్చేసి లోకోమోటర్ డిజబిలిటీ, హీరింగ్ ఇంపేర్డ్ వాళ్ళు దీనికి అనేది అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో జీతము ప్లస్ ఎలవెన్స్లో వచ్చేసి బేసిక్ పే వచ్చేసి 16,338 రూపాయలు అనేది బేసిక్ పే ఉంటుంది. గ్రాస్ మంత్లీ వచ్చేసి 29,735 రూపాయలు ఉంటుంది. యాన్యువల్ వచ్చేసి సుమారుగా 3.5 ల్యాక్స్ అనేది శాలరీ అనేది ఇవ్వటం జరుగుతుంది. దరఖాస్తు ఫీజు వివరాలు వచ్చేసి జనరల్ ఓబీసీకి వచ్చేసి 300 ప్లస్ ట్యాక్స్ అనేది ఉంటుంది. అదే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ వికలాంగులకు వచ్చేసి 100 రూపాయలు ప్లస్ ట్యాక్స్ అనేది ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రాత పరీక్ష ఉంటుంది. దీంట్లో మొత్తం ప్రశ్నలు వచ్చేసి 125 మార్కులు అనేది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. దీనికి కాల వ్యవధి వచ్చేసి 2 గంటలన్నర 150 నిమిషాలు అనేది ఉంటుంది. దీంట్లో ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదు. వికలాంగుల అభ్యర్థులకు వచ్చేసి అదనంగా 50 నిమిషాలు ఇవ్వబడుతుంది. కనీస అర్హత మార్కులు వచ్చేసి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 50%, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వికలాంగులకు వచ్చేసి 45% అనేది కనీస మార్కులను రావాల్సి ఉంటుంది. ఇందులో సిలబస్ వచ్చేసి కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ 35 మార్కులు, డేటా ఇన్ఫర్మేషన్ వచ్చేసి 35 మార్కులు, లాజికల్ రీజనింగ్ వచ్చేసి 35 మార్కులు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి 20 మార్కులు. టోటల్గా వచ్చేసి 125 మార్కులుగానే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి రాత పరీక్ష ఫలితాల ఆధారంగా పత్రాలను పరిశీలిస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు సమయంలో అన్ని పత్రాలు అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. మనం అవసరమైన పత్రాలు వచ్చేసి జనన సర్టిఫికేటు, బర్త్ సర్టిఫికేటు, విద్యార్హ పత్రాలు 10th, inter, diploma, degree అనేది, కేటగిరీ సర్టిఫికేట్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి వికలాంగుల పత్రాలు అనేది ఖచ్చితంగా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ వచ్చేసి ఆధారు, పాను మొదలైనవి దీనిలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అనుభవ సర్టిఫికేట్లు కూడా దీనికి కావాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి www.rites.com నుంచి మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కెరియర్ విభాగంలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. అన్ని పత్రాలను అప్లోడ్ అనేది చేయాలి. దీంట్లో ఫీజు చెల్లించిన ఫైనల్ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకే ఒక దరఖాస్తు మాత్రమే మనం చేయాల్సి ఉంటుంది. పరీక్ష కేంద్రాలు వచ్చేసి ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, కలకత్తా, బిలాం, రాంచీ, గువాహటి, భువనేశ్వర్, అహ్మదాబాద్, లక్నో, పాట్నా ఈ సెంటర్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి 14-10-2025న స్టార్ట్ అవుతుంది. చివరి తేదీ వచ్చేసి 12-11-2025కి క్లోజింగ్ అనేది అవుతుంది. రాత పరీక్ష వచ్చేసి 23-11-2025న రాత పరీక్ష అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సాధారణ సూచనలు వచ్చేసి ఒక వ్యక్తి ఒక పోస్టుకు మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని వివరాలు సరిగా నింపాలి. తప్పు ఉంటే రద్దు చేయబడతాయి. ఎటువంటి ట్రావెలెన్స్ అలవెన్స్లు అనేది ఇవ్వబడదు. వయసు, విద్య, అనుభవం అన్ని 12-11-2025 నాటికి పరిగణించబడతాయి. మరిన్ని వివరాల కోసం cont.rectt@rites.com నుంచి మనం వివరాలను తెలుసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.